జై జగన్, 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 జై జగన్,
జై జగన్,
జై జగన్. వాసుపల్లి గారి నాయకత్వం, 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 వాసుపల్లి గారి నాయకత్వం. టైగర్ జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్.
వేగవంతం అంటే గవర్నమెంట్ కంటే ప్రైవేట్ వేగవంతం చేస్తుంది అంటే నువ్వేమో దద్దమ్మవా? కాదు, నువ్వు దద్దమ్మవా? మీరు విన్నోళ్ళు, మీరేమో మీ చెవులే, మీ నోరు పనిచేయదు అంటే నువ్వు ఒప్పుకున్నావు. దద్దమ్మని రాసివ్వండి. చంద్రబాబు నాయుడు దద్దమ్మని రాసివ్వని చెప్పండి. Okay, we will also support private చేసుకొని చెప్పేసి. నేను దద్దమ్మని, లోకేష్ దద్దమ్మ, పవన్ కళ్యాణ్ దద్దమ్మ అని అక్కడ బోర్డులు కూడా పెట్టమని చెప్పండి. అరే, నువ్వు ప్రైవేట్ చేస్తున్నందుకు ఎంతమంది డాక్టర్లని చేయకంటే నువ్వు ఆపేస్తున్నావు? ఎంతమంది పేద విద్యార్థుల్ని చదువుకు దూరం చేస్తా ఉన్నావు? చదువు దూరం చేస్తా ఉన్నావు. బాబాసాహెబ్ అంబేద్కర్ ఏమన్నారు? There are 10 doctors, 10 డాక్టర్లు కానీ ఏదైనా కమ్యూనిటీలో ఉంటే, 20 ఇంజనీర్ కానీ ఒక కమ్యూనిటీలో ఉంటే, 30 లాయర్లు కానీ ఒక కమ్యూనిటీలో ఉంటే, ఆ కమ్యూనిటీ వైపు కన్నెత్తి చూసే ధైర్యం కూడా చాలదు మిగతా కమ్యూనిటీస్ అని చెప్పి. అందుకే చదువు, విద్య ఇచ్చేయ్, ఇచ్చేయ్. Every pie we spend with utmost care because it belongs to the poor people. ప్రతి పైసా కూడా పేదవాడు చెందేది నాయకుడా, పేదవాడికి చేరది. అదే కూటమి వాళ్ళు వచ్చి సంతకాలు పెట్టారు. ఓకే, వాళ్ళేమో టీడీపీ వైసీపీ.
జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్.